దేవుని నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. సామెతల గ్రంథం ఆరో అధ్యాయము ఆరో వచనం. ఆ తర్వాత రెండు వచనాల్లో కూడా ఆ చీమల గురించే చెప్పబడి ఉంటుంది. ఏమని? వాటికి పై అధికారి లేకున్నా, ఎవరు విచారణకర్త లేకున్నా వేసవికాలం మందు ఆహారమును కూర్చుకును అని రాయబడి ఉంటుంది. ఇక్కడ దేవుడు చీమల్ని చూసి మనల్ని నేర్చుకోమని చెప్పి చెప్తున్నాడు. అవి ఎంత అల్పమైన జీవులండి. మనం ఇలా చేత్తో వేలితో నలిపితే అవి చనిపోతాయి. కానీ వాటి దగ్గరికి వెళ్ళి మనల్ని జ్ఞానం తెచ్చుకోమని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. మీరు చూసినట్లయితే చీమలన్నీ ఎలా వెళ్తాయంటే ఒక వరుసలో వెళ్తూ ఉంటాయి. వాటికి ఆహారం అవే సమకూర్చుకుంటాయి. ఎవరు చెప్పకపోయినా వేసవికాలంకి ఆహారం కావాలి అని చెప్పి అవి సమకూర్చుకుంటాయి. ఎవరికి చెప్తున్నాడు దేవుడు ఈ మాటలు అంటే సోమరికి. సోమరి అంటే ఏంటండి? తన కాలాన్నంతా, తన సమయాన్నంతా ఎటువంటి ప్రయోజనకరమైన ఏ పని, ఏది, ఏ కళ లేకపోతే ఏది నేర్చుకోకుండా తన సమయాన్నంతా వృధా చేసుకునేవాడు, వ్యర్థం చేసుకునేవాడు. ఈ రోజుల్లో మనం చాలామందిని చూస్తూ ఉన్నాం. తన తమ సమయాన్నంతా కూడా సెల్ ఫోన్లో, వివిధ రకాలైన యాప్స్, సోషల్ మీడియా వాటిల్లో తన సమయాన్నంతా వృధా చేసుకుంటూ ఉన్నాడు. అవి మనకి తిరిగి ఏమన్నా ఇస్తాయా? ఏమీ ఇవ్వవండి. మనకి మన భుక్తికి లేకపోతే మన జీవనానికి అవసరమైన ఏ పని మనం నేర్చుకోకపోతే తర్వాత మనకి ఎవరు చూస్తారు? మనం మనం బ్రతకాలంటే ఎలాగా అనే ఆలోచన లేకుండా పోతుంది. ఎంతసేపు లేట్ నైట్లు పడుకోవడం, ఉన్న టైం అంతా సోషల్ మీడియాలో స్పెండ్ చేయడం, అవి ఇవి చూడడానికి స్పెండ్ చేస్తూ ఉంటారు. అవి చూడడం వల్ల పోనీ మనం ఏమన్నా విజ్ఞానం నేర్చుకుంటున్నామా అంటే విజ్ఞానం నేర్చుకోకుండా ఏదో వెకిలివి అంటే నవ్వు నవ్వుకోవడానికి, అవి కూడా ఎలాగ డబుల్ మీనింగ్ జోకులు ఏంటేంటో ఎందులో సమయం వృధా చేసుకుంటున్నారు. అసలు ఏం చూసి దాని నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాము? గేమ్స్ అంటారు. ఆ గేమ్స్ వల్ల ఆడడం వల్ల మనకి ఏం వస్తుందండి? దానివల్ల ఏదైనా ఉపయోగం ఉంటుందా అంటే ఏదీ లేదు. చిన్నతనంలో మా చిన్నతనంలో లేకపోతే అంతకుముందు గేమ్స్ అంటే బయటికి వెళ్ళి ఫిజికల్గా ఆడేవారు. దానివల్ల శరీరానికి వ్యాయామం జరిగేది, మనసు కూడా ప్రశాంతంగా ఉండేది, శారీరకంగా బలంగా ఉండేవారు. ఇప్పుడు ఆ వీడియో గేమ్స్ ఫోనుల్లో కూర్చొని ఆడుతూ ఉన్నారు. దానివల్ల తిరిగి ఒబేసిటీ లేకపోతే సైట్ పెరిగిపోవడం, ఇలాంటి ఎన్నో ఎన్నో విపరీతమైనవి, అంటే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. దానివల్ల లాభం కన్నా నష్టమే ఎక్కువ ఉంది. కానీ అలాంటి దానిలో తన సమయాన్నంతా వృధా చేసుకుంటూ ఉన్నారు.
ఇన్స్టాగ్రాము, స్నాప్చాట్, ఇంకా ఏంటేంటో ఏవో చూస్తూ ఉన్నారు. దానికన్నా మనకి విలువైంది, మనకు అవసరమైంది ఏదైనా నేర్చుకుంటే తర్వాత మనకు ఉపయోగం కదా అనే ఆలోచన ఎవరికీ ఉండట్లేదు. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడు? చీమల యొద్దకు వెళ్ళి వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకో అని చెప్పి చెప్తూ ఉన్నాడు. సోమరితనంగా మనం గడిచిపోయిన సమయం ఒక్క సం ఒక్క సెకను కూడా మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా తిరిగి రాదు. ఆ విషయం అందరికీ తెలుసు. తెలిసినప్పటికీ తమ సమయాన్నంతా వృధా చేసుకుంటూ ఉన్నారు. తర్వాత గ సమయం గడిచిపోయిన తర్వాత, జీవితంలో ఒకానొక దశకు వెళ్ళిన తర్వాత, అయ్యో ఎందుకు ఈ తప్పు నేను ఇలా చేశాను అని ఎంత బాధపడినా అది తిరిగి రాదండి. కాబట్టి నువ్వు చేయగలిగిన వయసులో నువ్వు చేయగలిగిన పని, నీ శరీరాన్ని కష్టపెట్టకుండా దాన్ని సుఖపెడదాం అని ఇప్పుడు అనుకుంటే తర్వాత సుఖంగా జీవించాల్సిన వయసులో కష్టపడవలసి వస్తుంది కదా. మన యవ్వన కాలంలో మనం చేయగలిగినంత శ్రమ మనం చేయాలి. ఇప్పుడు కనుక మనం ఏమీ చేయకుండా వృధాగా సమయాన్ని వెళ్ళదీస్తే జీవితం చివరి దశలో మనం సుఖంగా ఉండవలసిన వయసులో తిరిగి కష్టపడవలసి వస్తుంది. అది చాలా బాధాకరం. కాబట్టి యవ్వనుల ప్రతి ఒక్కళ్ళు మనం చేయవలసింది మన సమయాన్ని వృధా చేయక ఏదో ఒక విషయాన్ని మనం నేర్చుకుంటూ ఉండాలి. లాంగ్వేజెస్ డెవలప్మెంటో లేకపోతే సాఫ్ట్వేర్స్ నేర్చుకోవడమో ఏదో ఒకటి, ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక స్కిల్ అనేది ఉంటుంది. కాబట్టి దేవుడిచ్చిన సమయాన్ని, దేవుడిచ్చిన మన మేధస్సుని వృధా చేసుకోకుండా అవసరమైన దానికి ఉపయోగించుకోవాలని, వృధాగా సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు అని తెలియజేస్తూ వందనాలు.